హలో అండి, welcome to Saritha world. ఏ ఇంట్లో కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒకరికి స్వీట్ నచ్చితే ఒకరికి హాట్ నచ్చుతుంది కదా. అలాంటప్పుడు ఇలా ఒకసారి మొక్కజొన్నలతో గారెలు అండ్ బూరెలు ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తెలంగాణ స్పెషల్ Makkagarelu బూరెలు కూడా చాలా పొంగుతూ చక్కగా వస్తాయి. ఈజీగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. దీనికోసం ఫస్ట్ మొక్కజొన్నలు తీసుకోవాలి. మాకు ఇక్కడ చుట్టుపక్కల మొత్తం మొక్కజొన్న తోటలు ఉన్నాయి, పైగా అందరు తెలిసిన వాళ్ళు కాబట్టి చేలోకి వెళ్ళి నేను నాలుగు మొక్కజొన్న కంకులు అయితే కోసుకొచ్చాను. మీరు మీకు దొరికినవి ఏవైనా నాలుగు నాలుగు కానీ ఎక్కువ కానీ మీకు కావాల్సినన్ని తీసుకోండి. నాలుగు కంకులు ఇలా పొట్టు తీసిన తర్వాత చక్కగా ఇలా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న తర్వాత నేను సగం బూరెలు సగం గారెలు చేసుకుంటున్నాను. వీటిని మనకి బూరెలకైతేనేమో కొలిచి తీసుకోవాలి, ఎందుకంటే బెల్లం వేసుకోవాలి కాబట్టి. మిక్సీ జార్ తీసుకుని రెండు కప్పుల మొక్కజొన్న గింజలు వేసుకుని దీన్ని కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు బెల్లం తురుము, ఒకవేళ బెల్లం లేదు ఇష్టం లేదనుకుంటే షుగర్ అయినా సరే వేసుకోవచ్చు. వేసుకుని దీంట్లోనే మూడు లేదా నాలుగు ఇలాచి వేసుకుని ఇలా మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి బెల్లం వేయడం వల్ల వాటర్ వస్తుంది కాబట్టి మనకి ఇలా కొంచెం లూజ్గా అవుతుంది. ఇలా అయినా దీన్ని ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసి దీంట్లోకి గోధుమ పిండి తీసుకోవాలి. అరకప్పు గోధుమ పిండి. ఎగ్జాక్ట్గా మనకి పిండి ఇంతే అని కొలత ఏమి ఉండదండి. మనకి మొక్కజొన్నల్లో ఉన్న వాటర్ని బట్టి మనకి పిండి పడుతుంది. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకున్న తర్వాత కొంచెం మనకి ఇలా లూజ్గానే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కొంచెం లూజ్గా ఉంటే బూరెలు చక్కగా పొంగుతాయి, గట్టిగా ఉంటే పొంగవు, గుర్తుపెట్టుకోండి. మనం చేయిని కొంచెం తడి చేసుకుని ఇలా చేయి పైన ఇలా బూరెల్లాగా చేసుకోవచ్చు, లేదంటే ఒక కవర్ కానీ బటర్ పేపర్ కానీ అరిటాకు కానీ తీసుకుని దానిపైన కొంచెం తడి చేసి ఇలా ముద్దలా చేసైనా చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి మీరు ఇలా అయినా చేయండి, చేతిపైన అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ముందుగానే స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకుండా కొద్దిసేపు వదిలేస్తే మనకి చక్కగా అవి పొంగి పైకి వస్తాయి. ఇలా పొంగిన వాటిని ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. ఇంకోవైపు తిప్పేసుకుని రెండు సైడ్లు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చక్కగా వీటిని తీసి ప్లేట్లో పెట్టి అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి. మనం ఈ బూరెలు చేసేలోపే మనం గారెలకి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. మనకి ఇవి ఫ్రై అయ్యేలోపు మనకి ఆ పని కూడా అవుతుంది.
చూడండి, బూరెలు ఎంత చక్కగా పొంగి ఎలా కనిపిస్తున్నాయో, చాలా బాగుంటాయి. తింటే టేస్ట్ అస్సలు మర్చిపోరు. అన్నిటిని చేసుకుని పక్కన పెట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి గారెలు. గారెల కోసం మిక్సీ జార్ తీసుకుని దీంట్లో మొక్కజొన్నలు వేసుకోవాలి. మొక్కజొన్న గింజలు మీరు ఇన్ని అని కొలత ఏమి ఉండదండి, మీకు కావలసినన్ని వేసుకుని పది పదిహేను వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాకపోతే మీకు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే పెద్ద ఉల్లిపాయవి ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. మనకి మొక్కజొన్నలో ఉన్న వాటరు, ఉల్లిపాయలో ఉన్న వాటర్ మనకి సరిపోతుంది. అది మనకి ఇలా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత, మెత్తగా అంటే మరీ మెత్తగా మరీ కోర్స్గా కాకుండా చూపించే విధంగా ఇలా పట్టుకున్న తర్వాత మనం పిండి తీసుకుని చేత్తో ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకుంటే మనకి ఇలా రావాలి. ఇలా వచ్చిన దీన్ని కవర్ పైన కానీ, అరిటాకు పైన కానీ, ఇలా బటర్ పేపర్ పైన కానీ కొంచెం ఇలా మనం ప్రెస్ చేసుకుని గారెలాగా చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ వాయి వేసేటప్పుడు గారెలకి మధ్యలో హోల్ పెట్టలేదు, తర్వాత పెట్టాను. బూరెలకి గారెలకి డిఫరెన్స్ ఉండాలని చెప్పి. ఇలా చేసుకున్న వీటిని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో వేసుకుని ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని రెండు సైడ్లు కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చక్కగా తీసుకుని ప్లేట్లో పెట్టుకోవడమే. వేడివేడిగా అయితే నిజంగా చాలా చాలా బాగుంటాయండి. చికెన్తో అలా అయితే ఇంకా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను సెకండ్ వాయికి ఇలా హోల్స్ పెట్టి చేశాను మధ్యలో. అన్నీ చేసుకున్న తర్వాత చక్కగా సర్వ్ చేసుకోండి. స్వీట్ ఇష్టమైన వాళ్ళు స్వీట్, హాట్ ఇష్టమైన వాళ్ళు హాట్ చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. వేడిగానైతే చాలా బాగుంటాయి, నాలుగు రోజులు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.